హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో ఒక హెల్తీ ఉప్మానండి. చాలామంది రాగులన్న రాగి పిండి అన్న ఇష్టపడరు, కానీ ఇప్పుడు మనం చేసే ఉప్మా కాన ఈ రాగి పిండితోటి ఉప్మా చేసి పెట్టామనుకోండి, ఇలాగా నేను చెప్పిన విధంగా చేసి పెడితే ఉప్మా తినని వాళ్ళు తింటారు. అలాగే పిల్లలకు పెద్దలకు మనకు కావలసిన పోషకాలు, vitamins, minerals A to Z అందుతాయి. ఒక్క ఉప్మాతోటి మనకు ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. బరువు తగ్గుతాము, మనకు కావలసిన ఐరన్, అలాగే ఎముకలకు కావాల్సిన బలము అంతా ఉంటుంది. ఎందుకంటే రాగి పిండిలో మనకు ఐరన్ ఉంటుంది, కాల్షియం ఉంటుంది. సో ఎముకలకు కావాల్సిన బలము ఉంటుంది, పిల్లలు పెరగటానికి కావాల్సిన పోషకాలు కూడా ఉంటాయి. చాలా మంది ఏం చేస్తారంటే ఉప్మా అంటే కొంతమందికి చాలా ఇష్టము, కానీ ఈ రాగితో చేసాం ఉప్మా అంటే ఎవ్వరూ తినరు. సో మనం ఇలా చేసి పెట్టామనుకోండి, వాళ్ళకు తెలియదు ఇది రాగితో చేసిన ఉప్మా అంటే రాగి పౌడర్తో చేసిన ఉప్మా అని చాలా మందికి తెలియదు. సో ఇంకేంటి, చక్కగా తినేసిన తర్వాత చాలా బాగుంది, ఎలాగ చేసావు, ఏంటి డిఫరెంట్గా ఉంది అని అడుగుతారు. అడిగితే అప్పుడు అది రాగి ఉప్మా అంటే ఓ అయితే ఇక్కడ నుంచి ఈ ఉప్మా రెగ్యులర్గా చేస్తూ ఉండు, బాగుంది అని చెప్తారు. సార్ ఆ ఉప్మాలో మనము ఇప్పుడు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాము, ఎంత వాటి వల్ల మనకు ఇంకా ప్రతిరోజు చెప్పుకోనవసరం లేదు. నేను ఇప్పుడు వేస్తున్న ఈ కూరగాయలు దానిలో ఉన్న పోషకాలన్నీ మనకు తెలిసినవే. దాంతోపాటు నేను ఇంకొకటి కూడా వేస్తాను, అది పిల్లలకు ఐరన్ను, పెద్దలకు ఐరన్ను, కాల్షియంను, అలాగే మన బాడీకి కావలసిన అంటే పోషకాలన్నీ అందుతాయి దాంతో. సో ఇకెందుకు ఆలస్యం, ఫస్ట్ ఈ రాగి ఉప్మా ఎలా తయారు చేశానన్నది చూసేయండి. చూసిన తర్వాత మీకు ఇది నచ్చిందో లేదో చెప్తారు. ఫస్ట్ అయితే ఎలా తయారు చేశానన్నది చూసేయండి. నేను చెప్పాను కదా మన స్టార్ మామ్ బ్లాగ్స్లో హెల్దీ ఫుడ్డే చూపిస్తాను చాలా వరకు అనేసి, అది కూడా వెయిట్ లాస్ అవ్వటానికి మనకు, మన పిల్లలకు, మన ఇంట్లో పెద్దవాళ్ళకు, మన హస్బెండ్కు అంత ఎంతవరకు ఉపయోగపడతాయి అన్న డైటేనండి అంతా. నేను వెజిటేరియన్ కాబట్టి మా వారికి నాన్ వెజ్ చేస్తాను. సో నాన్ వెజ్ చేసినప్పుడు కూడా ఎప్పుడన్నా చూపిస్తా, కానీ ముక్కలు భాగము ఆకుకూరలతోటి డిఫరెంట్గా ఎలాగ చేసుకోవాలి, కూరగాయలు టేస్టీగా అంటే మన ఇంట్లో ఉన్నవే ఉప్పు కారం పసుపుతోటే, మళ్ళీ ఇంకేమీ ఎక్కువ అవసరం లేదు. సో వాటితోటి ఎలాగ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ ఉప్మా చూసేయండి.
ఈ హెల్దీ రాగి ఉప్మా తయారు చేసుకోవటం కోసము స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి నూనె వేసి ఒక పది నుంచి ఇరవై జీడిపప్పులను వేసి అవి కొద్దిగా దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే ఆయిల్లో ఒక స్పూను మినప్పప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక రెండు ఎండుమిరపకాయలను అడ్డంగా కట్ చేసి ఈ ఎండుమిరపకాయలను అలాగే ఫ్రెష్గా ఉన్న కరివేపాకును ఒక రెండు రెమ్మలు తీసుకొని ఇవన్నీ వేగిన తరువాత సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఒక అంగుళము అల్లము ముక్కలు వేసేసుకొని ఇవన్నీ బాగా వేగిన తరువాత దీనిలోకి మెయిన్ అండి ఏవి వేసినా వేయకపోయినా గ్రౌండ్నట్స్ అనేవి వేసుకోవాలి, పాలకూర అనేది వేసుకోవాలి. ఎందుకంటే ప్రోటీను అలాగే ఎన్నో పోషకాలు, ఐరన్, కాల్షియం కలిగిన దీనిని మనం వేస్తున్నాము. సో బఠానీ, క్యారెట్ ముక్కలుగా కట్ చేసిన క్యారెట్, ముక్కలుగా కట్ చేసిన బీన్స్, గ్రౌండ్నట్స్ చెప్పానుగా గ్రౌండ్నట్స్ కంపల్సరీ. అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఒక హాఫ్ కట్ట పాలకూర. ఈ పాలకూర వలన మనకు ఐరన్ అనేది బాగా అందుతుంది, కాల్షియం అనేది అందుతుంది. తగినంత సాల్ట్ వేసేసి సిమ్లో ఇవన్నీ కొద్దిగా వేగేంత వరకు ఉంచేసుకొని ఆ తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి దీన్నంతా బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలి. ఇలాగ మగ్గిన ఈ కూరగాయలు పాలకూరకు సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఒక టమోటాను కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి మూత పెట్టేసి ఈ టమోటా కూడా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఈ టమోటా మగ్గిన తరువాత మరొకసారి మూత తీసేసి బాగా కలిపేసుకొని ఒక గ్లాసు బొంబాయి రవ్వను వేసి సిమ్లో ఇదంతా వేగేలాగా ఒక రెండు నిమిషాలు వేపేసుకోవాలి. ఇలాగ వేగిన ఈ బొంబాయి రవ్వకు ఏ గ్లాస్తో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్ తోటి మూడు గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఈ మధ్యలో ఇది ఉడుకుతుండగానేనండి ఒక నాలుగైదు స్పూన్ల రాగి పౌడర్ను తీసుకొని ఈ రాగి పౌడర్లో పేస్ట్గా అయ్యేంత వరకు వాటర్ వేసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకొని దీనికి కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసుకొని ఈ సాల్ట్ కూడా ఈ రాగి పేస్టులో బాగా కలిసేలాగా కలిపేసుకొని ఇక దగ్గరగా పడుతున్న ఈ ఉప్మాలోకి మనం రెడీగా ఉంచుకున్న ఈ రాగి పేస్టును వేసుకొని ఉండలు కట్టకుండా ఈ ఉప్మానంతా బాగా కలిపేసుకోవాలి. ఇలాగ కలిపేసుకున్న ఈ ఉప్మాకు మూత పెట్టేసి సిమ్లోనే ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు మగ్గనిచ్చేసి మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక స్పూను నెయ్యిని పైన వేసుకొని ఈ నెయ్యి అంతా బాగా ఉప్మాలో కలిసేలాగా మరొకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరొక రెండు నిమిషాలు మగ్గనిచ్చేసి ఆ తర్వాత దించే ముందు సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీరతోటి గార్నిష్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక్క నిమిషం ఉంచి ఈ ఉప్మాకు మనము ఆల్రెడీ వేపేసుకొని పక్కన ఉంచుకున్న జీడిపప్పుతోటి గార్నిష్ చేసేసుకొని నచ్చిన చట్నీతోటి తిన్నామనుకోండి, దీనిలో ఉన్న పోషకాలు అందటంతో పాటు కాల్షియం, ఐరన్, విటమిన్స్, మినరల్స్ అనేవి మనకు కావాల్సినన్ని మెండుగా దొరుకుతాయి. అలాగే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి ఈ ఉప్మా.
అండి చూసేసారు కదా హెల్దీ ఉప్మా ఎంత చక్కగా మనం రాగి పిండితోటి అలాగే కూరగాయలు, ఆకుకూరలు తినని వాళ్ళకు కూడా ఈ ఆకుకూరలు వేసాము. దీంట్లో పాలకూర, పాలకూరలో ఐరన్, కాల్షియం ఉంటుంది. మనకు బాగా బోన్స్కు బాగా యూజ్ అవుతుందండి. ఎముకలు, మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి కూడా పాలకూర చాలా యూజ్ అవుతుంది. సో అలాంటి పాలకూరను వేసాము, కొత్తిమీర కూడా వేసాము. కొత్తిమీర కూడానండి కాల్షియం ఉంటుంది. సో ఇక టేస్టీగా ఉండటానికి గ్రౌండ్ నట్స్, గ్రౌండ్ నట్స్లో ప్రోటీన్ అధికంగా ఉంటుంది. ఈ ఒక్క ఉప్మాతోటి మనకి ఈరోజు ప్రోటీన్, మినరల్స్, విటమిన్స్, అలాగే కాల్షియం, ఐరన్ అన్నీ అందాయి.
అవునా కదా? సో ఇలాంటి ఈ ఉప్మాను రెగ్యులర్గా పిల్లలకు చేసి పెట్టడం వలన చాలా హెల్తీగా తయారవుతారు. ఇక క్యాష్యూస్ వేయటం వలన టేస్ట్ బాగుంటుంది, ఆటోమేటిక్గా తినని వాళ్ళు కూడా తింటారు. ఇక ఈ గ్రౌండ్ నట్టు కొబ్బరి వేసి చట్నీ వేసి ఇలాగ పెట్టేసామనుకోండి, ఇకేంటి అందరూ తినేస్తారు. నిజంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంది. మీ పిల్లలకు, మీ ఇంట్లో వాళ్ళకు మీరు కూడా మీ డైట్లో కంపల్సరీ చేర్చుకోండి. ఓకేనండి, ఈ హెల్దీ ఉప్మా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.